శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నిర్వృత్తి ఋతంభరా ప్రజ్ఞ అనే అధ్యాయంలోకి మనము ఉన్నాము. పుణ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1990లో అనంతకృష్ణ గారు తమ యూరపు ఖండయాత్ర ముగించుకొని మాతృభూమికి తిరిగి వచ్చిన సందర్భమున వారికి సన్మానము చేయుటకై సభ నిర్వహింపబడినది. ఈ సభను తాతగారే సంకల్పించిరి. దాని నిర్వహణకు తగు ప్రణాళికను సిద్ధముగావించిరి. గుంటూరులోని విశ్వమందిరములో విశ్వంజీ గారి ఆధ్వర్యమున ఏర్పాటు చేయబడినది. తాతగారు ఇందు పాల్గొనిరి. నాబోటి వారెందరో పాల్గొనిరి. ఇద్దరు విద్వాంసులు ప్రాసంగికులుగా విశ్వంజీ గారిచే ఎంపిక చేయబడిరి. మొదటి విద్వాంసుడు ఆ రోజుల్లో రేగుచున్న అయోధ్యను ప్రస్తావించిరి. అయోధ్య ఆందోళనను నడిపించుచున్న ఒక నాయకుని శాంతి పావురముగా అభివర్ణించిరి. ఈయన అయోధ్యకు యాత్ర చేసెను. దీనిపై తన అభిప్రాయమును అనంతకృష్ణ గారు తెలుపవలెనని ఈయన కోరెను. మతఘర్షణతో ప్రమేయము గల అంశమిది. పైగా మతమును రాజకీయమును పులిమిన సందర్భమిది. విశ్వమానవ సోదరత్వమునకై పాటుపడుచున్న పరమగురువులు వారి అనుచరులు ఇట్టి ఘర్షణలలోనూ మత దురభిమానములలోనూ తలదూర్చరు. రాజకీయము వారికి అంటరానిది. ఇక రెండవ విద్వాంసుడు అనంతకృష్ణ గారు యూరపు ఖండమునకు వెళ్ళినను అచటి నాగరికతతో కూడిన దురభ్యాసములకు లోనుగాక మన సంస్కారమును నిలబెట్టుకొనుచు తిరిగి వచ్చిరి కాన అభినందనీయులు అనిరి. ఈ ఇరువురి ప్రసంగములు సందర్భోచితములు కావని తేట తెల్లమగుచున్నది. అనంతకృష్ణ గారి యాత్ర వెనుక గల మాస్టరు గారి దివ్య ప్రణాళికను గూర్చి గాని, అనంతకృష్ణ గారు పాశ్చాత్య సోదరులకు ఆధ్యాత్మిక విద్యను అందించి వైద్య సేవ చేసిన కార్యక్రమములను గూర్చి గాని వీరి మాటలలో ప్రస్తావన లేదు.
ఏ కారణము వలన అనంతకృష్ణ గారు అభినందనీయులో దానిని వీరు స్పృశింపలేదు. తాతగారు ఈ మాటలకు విస్తుపోయిరి. మేము కూడా అంతే. తాతగారు వెంటనే విశ్వంజీ గారిని ఉద్దేశించి, మీరు ఈ విద్వాంసులకు కాస్త వివేకమును నేర్పండి, ఎట్లా మాట్లాడవలయునో చెప్పండి అని కోరిరి. విశ్వంజీ గారికి వీరి అనౌచితి తెలిసినది. వెంటనే వారు తాతగారి సూచనను పాటించుచు ఈ ఇర్వురకు హితవు పలికిరి. పాండిత్యము వేరు, ఔచిత్యము వేరు. వివేకము విచక్షణలు నెరపవలసి ఉన్నచో కురుచదనమును చూపుట పనికిరాదని తాతగారి ఉద్దేశము. తాము భావించిన ధర్మమును తెలుపుటకు వారు వెనుకంజ వేయరు. అయితే కావలయునని వెళ్ళి ఎవ్వరికి సూచించరు. కానీ సందర్భమునకు అనుగుణముగా చెప్పవలసిన ధర్మమును నిర్వర్తించుటకు వెనుకాడరు. తాతగారు ధర్మమును చెప్పవలసిన సందర్భమున భీష్ముని వలె వర్తింపరు, విదురుని వలె వర్తింతురు. అంటే తాతగారు ధర్మం చెప్పాల్సిన సమయంలో భీష్మునిలాగా ప్రవర్తించటండి, విదురునిలాగా ప్రవర్తిస్తారట. ఎందుకంటే విదురు ధైర్యంగా ధర్మం చెప్తాడు సభలో. మాకెల్లరకును తాతగారు వివేకమును ఔచితిని ప్రబోధించినట్లయినది. కనులు మూసుకొని ఇంకా తర్వాత టాపిక్లోకి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారండి ఇక్కడ, చాలా శ్రద్ధగా విందాము. కనులు మూసుకొని ఉదయ సాయం సమయములందు ప్రేయరు లేక ధ్యానము చేయుడనియు, క్రమముగా ప్రార్థన యందు లభించిన ఛార్జితో మిగిలిన దినచర్య అంతయు నింపవలెననియు మాస్టర్ సివివి గారు సెలవిచ్చిరి. చక్కగా కళ్ళు మూసుకొని ఉదయం సాయంకాలం ప్రేయర్ చేసుకోండి, దాంతో మీరు ఛార్జ్ అవుతారు. ఆ ఛార్జ్తో దినచర్య అంతా కూడా చక్కగా నింపుకోండి అని మాస్టర్ సివివి గారు చెప్పారండి. ధ్యానము, ప్రార్థన, పూజ, జపము వంటి ఆధ్యాత్మిక సాధనలు కొంతసేపు చేసి వానికి విరామము ఇయ్యవలననియు, ఆ విరామ సమయములోని దినచర్య అంతయు అంతర్యామి స్మరణతో కూడిన సేవగా అనుష్ఠింపవలననియు పతంజలి బోధించెను. ఈ పూజ, ప్రార్థన, జపం ఇవన్నీ చేసుకోవాలండి.
ఆ తర్వాత విరామం ఇవ్వాలి. విరామం ఇచ్చిన తర్వాత ఇంకేదో దినచర్య ఉంటుంది, వృత్తో వ్యవసాయమో వ్యాపారమో ఏవో ఉంటాయి కదండి. అదంతా ఎలా ఉండాలి? అంతర్యామి స్మరణతో కూడిన సేవగా అనుష్ఠింపవలయును అని ఎవరు చెప్పారు? పతంజలి చెప్పారటండి. పతంజలి మహర్షి బోధించెను. దీనినే మాస్టర్ ఈకే గారు లఘువుగా రమ్యముగా ఇట్లు చెప్పిరి. ధ్యానమే జీవితము కారాదు, కానీ జీవితమే ధ్యానము కావలెను. ధ్యానమే జీవితం కాదండి, అట్లా అవ్వకూడదుట. జీవితమే ధ్యానంగా ఉండాలటండి. జీవితమంతయు ధ్యానమైన యోగికి ప్రత్యేక ధ్యానము అని పని లేదు. అసలు జీవితం అంతా ధ్యానమైనప్పుడు వాడికి ఏ ప్రత్యేకమైనటువంటి ధ్యానం అనేటువంటిది లేదు, వాడికి పని లేదు. కానీ అట్టి యోగి కూడా సాధకులకు మార్గదర్శనము చేయుటకై ధ్యానాది సాధనలు కొనసాగించుచుండును. శ్రీరామకృష్ణ పరమహంస ఇట్లే సాగించిరి. శ్రేష్ఠుడు ఏది ఆచరించినచో దానిని ప్రమాణముగా కొని ఇతరులు అనుసరింతురని గీతలో కృష్ణుడు చెప్పెను కదా. అయినను ఒక్కొక్కసారి ఇంతకంటే ముఖ్యమైన కార్యక్రమం ఉన్నప్పుడు ఎప్పుడైనను యోగులు దానిని పక్కన పెట్టుచుందురు. కానీ ఏ స్థితిలో ఉన్నను ఏ పని చేయుచున్నను వారు అంతర్యామి అగు భగవంతునితో అనుసంధానములోనే ఉందురు. యోగులు వాళ్ళు ఏ పని చేస్తున్నా కూడా భగవంతుడితో అనుసంధానమై ఉంటారటండి, అలైన్మెంట్లో ఉంటారట. భగవంతుడితోడి అనుసంధానమే ప్రార్థన అని గాంధీ మహాత్ముడు చెప్పెను. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి ఈ వాక్యం. ప్రార్థన అంటే ఏంటి? భగవంతుడితోటి అనుసంధానమే ప్రార్థన అని చెప్పారటండి గాంధీ మహాత్ముడు. అట్లని సాధకులు ఇంతకంటే ముఖ్యమైన పని ఉన్నదని వంక చెప్పి ప్రేయరు మానరాదు. ఒకవేళ అంత ముఖ్యమైనవని ఉన్నచో మాస్టర్ సివివి గారిని స్మరించి ఆ పని పూర్తి అయిన తరువాత ప్రేయరును యథావిధిగా గావింపవలెనని మాస్టర్ ఈకే గారు సెలవిచ్చిరి. సాధారణ నియమములకు ఒక్కొక్కసారి అపవాదములైన యోగుల ఆచరణను చూచి మనము కూడా అంతవారమైనామని భ్రమపడరాదు. యోగులు చేశారని మనం కూడా చేయొచ్చని అనుకుంటే పొరపాటండి. ప్రార్థన, జపము, ధ్యానము, పూజ, సంకీర్తన, హోమము మున్నగు ఆధ్యాత్మిక సాధనలలో చేపట్టిన దానిని మానరాదు. ఇది పులిని చూచి నక్కవాత పెట్టుకున్నట్లుండును. ఎవరి స్థితి ఏమిటో అంతరాత్మకు తెలియును. తాతగారు 6 గంటల సమయము దాటినను ఒక్కొక్కసారి యోగము పైననో భాగవత రామాయణాదులపైననో తాను చేయుచున్న సంభాషణ ఆపేవారు కాదు.
శ్రోతలలో ఎవరైనను ప్రేయరు సమయమైనది తాతగారు అని గుర్తు చేసేటివారు. అప్పుడు తాతగారు ప్రశాంతముగా ఇట్లు బదులు చెప్పేటివారు. చేపా చేప స్నానము చేశావా అంటే ఎట్లాగుంటుందో అట్లా ఉన్నది నీవడిగినది. ఇప్పటిదాకా మనమున్నది ప్రేయర్లోనే కదా. జీవితమున తమ గురుదేవులతో వారికున్న అనుసంధానమునకు తెరిపిడి లేదు. యోగానుభూతి ప్రవాహము ఆగుటలేదు. తాతగారికి మంచి రోజులని చెడ్డ రోజులని లేదు. ఒకసారి పిఠాపురములో వైద్యాలయమును తాతగారు అమావాస్య నాడు ప్రారంభించిరి. మాస్టర్ గారి అనుగ్రహమున్నచో గ్రహములు నిమ్ముకుంటాయి బాబుగారు అని చెప్పిరి. ఒకచోటు నుండి వేరొక చోటికి వారు ప్రయాణించినప్పుడు మంచి రోజు చూచెడివారు కాదు. అమావాస్య రోజు కూడా వారు ప్రయాణించుటకు వెనుదీయలేదు. అమావాస్యలోనూ కూడా దేవుడున్నాడు అనడివారు. ఈరోజే పోదాము అనడివారు. ఈ విషయమును శ్రీ సిఎల్ఎన్ మూర్తి గారు తెలిపిరి. కాలమును చోటును మొత్తము కూడా భగవంతుని స్వరూపముగా భావించుట తాతగారికి ఇష్టము. వారు అట్లు అనుభవించిరి. వారి స్థితి అట్టిది. రోగార్తుడైన మనిషి వచ్చి తన బాధను గూర్చి తీవ్ర ఆవేదనతో తాతగారితో చెప్పుకొనడి సందర్భములందు వారు ఇట్లు ఉపశమన వాక్యములు పలికెడివారు. రోగమును దబాయించాలి బాబుగారు అనగా రోగధ్యానముతో మనస్సు దానికి లొంగిపోయి దాని బలమును పెంచరాదు. దైవధ్యానముతో మనస్సు గడిపినచో రోగ బలము తగ్గును. అంటే రోగం వచ్చినా కూడా మనం రోగ ధ్యానం చేయకూడదండి, దానికి మనం లొంగిపోకూడదు. అమ్మో రోగం అమ్మో రోగం అనుకుంటే ఏమవుతుంది? దాని బలాన్ని మనం పెంచిన వాళ్ళమవుతాం. మరి చెయ్యాల్సిందేంటి? దైవధ్యానముతో మనస్సు గడిపినచో రోగ బలము తగ్గిపోతుందట. వారి వయస్సును గురించి ప్రశ్నించినప్పుడు తాతగారు I am 80 years young అనేవారు. అంటే నేను 80 ఏళ్ల యువకుణ్ణి అనేవాళ్ళటండి మా తాతగారు. 80 ఏళ్ల వృద్ధుణ్ణి అనేవాళ్ళు కాదుట, నేను 80 ఏళ్ల యువకుడిని అనేవాళ్ళటండి.
భగవత్ సేవా పరాయణులకు, యోగులకు ఆత్మనిష్టయే కానీ శరీరనిష్ట ఉండదు. కావున నిత్యోత్సాహులై నిత్య యువకులై చరించెదరు అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము గురుబంధువులు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి.